నిర్మల్ జిల్లా ముధోలు మండల కేంద్రంలోని శ్రీ సరస్వతి విద్యాపీఠం హైదరాబాదు తెలంగాణ శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో ఆదివారం మధ్యాహ్నం విభాగ్ స్థాయి ఖేల్ కుద్లో ముందుగా పూజలు చేసి ఆటలను ప్రారంభించారు. అనంతరం విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు మోహన్ ప్రజా ట్రస్ట్ చైర్మన్. ఈ సందర్భంగా మోహన్ రావు పటేల్ మాట్లాడుతూ యువతకు క్రీడ పట్ల గల ఆసక్తికి తగిన ప్రోత్సాహం అందించాలని, క్రీడల్లో గెలుపు ఓటములు సమానంగా స్వీకరిస్తేనే స్థితి ప్రజ్ఞత రిపీట్ రిపీట్ గెలుపోటములను సమానంగా స్వీకరించే స్థితప్రజ్ఞత యువతలో ఉండాలని, క్రీడల ద్వారా శారీరక దృఢత్వంతో పాటు మానసిక స్థైర్యం పెంపొందుతుందని మోహన్ రావు పటేల్ పేర్కొన్నారు. పిల్లలను చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల వైపు దారితీయాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, గురువులపై ఉందని స్పష్టం చేశారు. మాదక ద్రవ్యాలు, చెడు అలవాట్లకు దూరంగా ఉంచుతూ క్రీడల ద్వారా ఆరోగ్యవంతమైన జీవనశైలిని అలవర్చుకోవాలని సూచించారు. ఇలాంటి క్రీడా కార్యక్రమాలు యువతను మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా యువతకు, విద్యార్థులకు స్టడీ మెటీరియల్, కోచింగ్ సెంటర్ ఉచితంగా చేస్తున్నామన్నారు.
या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिः देवैः सदा या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा।